Hi friends, welcome to Laxmisrivlogs. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో ఈరోజు స్పెషల్ వచ్చేసి సమ్మర్ స్టార్ట్ అయిపోతుంది కదా. సో ఎండాకాలం ఏమైనా మనకి ఎక్కువ లిక్విడ్స్ తాగాలి అనిపిస్తుంది. సో జ్యూసులు కానీ, నిమ్మరసం కానీ, మజ్జిగ కానీ. సో నేను వచ్చేసి పిల్లలకి ఇలా కర్బూజా చేశానండి. సో కర్బూజా వచ్చేసి నేను పీల్ తీసేసి దాన్ని రెండు ముక్కలుగా కట్ చేసి మధ్యలో సీడ్స్ తీసేసాను. సో సీడ్స్ని కూడా వడవ కట్టేసి మనం ఇట్లా చేస్తాం కదా, దాంట్లో కొంచెం జ్యూస్ వస్తుంది, టేస్ట్ బాగుంటుందండి. సో మనం ఈ జ్యూస్ షుగర్తో అయినా పిల్లలకి ఇప్పుడు సిక్స్ మంత్స్ బేబీస్కైనా ఇవ్వచ్చు. ఎలా అనేది నేను మీకు చూపిస్తాను. సో మా మిహిర్కి ఆల్రెడీ కొంచెం షుగర్ వేసి జ్యూస్ చేసి ఇచ్చేసాను, వాడు తాగుతూ ఉన్నాడు. సో నేను చేసేంత వరకు నాకు కావాలి కావాలన్నాడు. సో ఫస్ట్ వాడికి చేసి వాడు పోసిన జ్యూస్ ఉంది కదండి, సో అది చేసేసి నేను వాడికి ఇచ్చాను. వాడు అలా తాగుతున్నాడు. ఈలోపు నేను జ్యూస్ రీమైండ్ చేశాను. సో పైన పదార్థం అనేది తిక్కుగా ఉంటుంది కాబట్టి మనం స్పూన్తో కట్ చేసుకోవాలండి. సో స్పూన్తో కానీ చాకుతో కానీ తీసుకొని జ్యూస్ చేసిన తర్వాత వడకట్టుకోవాలి. సో మందంగా ఉంటుంది కాబట్టి పదార్థం ఈ విధంగా చాకుతో తీసుకోవచ్చు. లేదు అంటే కనుక జ్యూస్ చేసిన తర్వాత వడకట్టైనా వడకట్టచ్చు. సో మీరు వడకట్టకుండా డైరెక్ట్గా తాగాలి అంటే కనుక ఈ విధంగా చాకుతో పీసెస్ కింద తొన తీసేసి పైన పీస్ మాత్రం ఈ రకంగా తీసుకొని మీరు ఇందులో తేనె వేసుకోవచ్చు, లేదు అంటే కనుక షుగర్ వేసుకోవచ్చు, లేదంటే కనుక మీకు ఒకవేళ ఇంకా కావాలంటే బనానా కూడా యాడ్ చేసుకోవచ్చు అండి న్యాచురల్ ఫ్రూట్ కోసం. సో ఈ విధంగా మిక్సీ పెట్టేసి వాటర్ పోయకుండా కొంచెం మిక్సీ పట్టాలి. ఆటోమేటిక్గా అందులోనే వాటర్ ఉంటుంది కాబట్టి అదే జ్యూసీగా అయిపోతుంది. సో ఎండాకాలం రాగానే మనకి జ్యూసులు కానీ స్మూతీస్ కానీ తాగాలి అనిపిస్తుందండి. సో పిల్లలకి కూడా సిక్స్ మంత్స్ బేబీస్ నుంచి ఇవ్వచ్చు. కాకపోతే పండి ఉండాలి, బాగా పండింది అనుకో దాని టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. సో న్యాచురల్గా అయినా మనం ఇవన్నీ వేసుకుని తాగొచ్చు, లేదు అంటే కనుక మీరు షుగర్ అయినా వేసుకోవచ్చు. ఎండాకాలం చాలా టేస్టీగా ఉంటుంది ఇది. సో మీరు సిక్స్ మంత్స్ బేబీస్కి అయితే కనుక జస్ట్ ఫ్రూట్ని అలానే మిక్సీ పట్టేసి మెత్తగా పేస్ట్ అయిన తర్వాత బౌల్లోకి ఇలా తీసుకోవాలండి. చూసారు కదా. సో తీసుకుని తర్వాత ఒక చిన్న స్పూన్, గుంటగా ఉన్న చిన్న స్పూన్స్తో దీన్ని వచ్చేసి ఫీడ్ చేస్తే సరిపోతుంది. నేను ఈ రకంగా తీసుకున్నాను. సో ఈ రకంగా ఫీడ్ చేస్తే కనుక పిల్లలకి మంచిగా టేస్టీగా ఉంటుంది, ప్లస్ వచ్చేసి వాళ్ళ డైజెషన్ కూడా బాగుంటుంది. అదే కొంచెం పెద్ద పిల్లలు అయితే కనుక పీసెస్గా కట్ చేసేసి షుగర్ వేసేసి దాంట్లో ఇట్లా ఇచ్చేయచ్చండి. దీనిపైన షుగర్ అయినా వేసుకోవచ్చు, లేదంటే కనుక తేనె వేసుకోవచ్చు మీ న్యాచురల్గా కావాలంటే. సో ఈ రకంగా వేసుకొని పిల్లలకి ఇచ్చిన తినేస్తారు ఈవినింగ్ స్నాక్స్ లాగా. నెక్స్ట్ వచ్చేసి లేదు జ్యూస్ కావాలంటే కనుక నేను చెప్పిన ఇంగ్రీడియంట్స్తో జ్యూస్ చేస్తే సరిపోతుంది. సో ఈ రెసిపీని మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి.
సో నేను మా టూ ఇయర్స్ బాబుకి గ్లాస్లో పోసి ఇచ్చేసి నెక్స్ట్ వచ్చేసి నాకు వచ్చేసి హాఫ్ గ్లాస్ తీసుకున్నాను.
ఇప్పటివరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, please subscribe my channel.
దాంట్లో హాఫ్ గ్లాస్ పాలు పోసుకొని, so natural కోసం నేను అందులో హనీ కలుపుతున్నాను, ఒక స్పూన్ వరకు హనీ.
So ఎండాకాలంలో మనకి డిఫరెంట్ డిఫరెంట్ స్మూతీస్తో మళ్ళీ కలుద్దాం. సో దీన్ని మిక్స్ చేసేసుకొని మా పెద్ద బాబుకి వచ్చేసేమో జస్ట్ పీసెస్గా కట్ చేసి వాడికి షుగర్ వేసి ఇచ్చేసాను. సో నేను ఈ రకంగా తీసుకొని తాగానండి. సో న్యాచురల్గా ఉంటుంది కాబట్టి టేస్ట్ కూడా బాగుంటుంది.
సో చూసారు కదా, కర్బూజా జ్యూస్ త్రీ టైప్స్గా రెడీ చేసి చూపించానండి. సో చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు తాగేలా తాగొచ్చండి. సో మీరు మీ ఇంట్లో ఈ రెసిపీ ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇప్పటివరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేదు, please subscribe my channel. Thank you.